జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈ రోజు మన వీడియో ఏంటంటే గోధుమ నూక వడియాలండి. అదేనండి, తెల్ల గోధుమ నూకతో వడియాలు ఎలా పట్టుకోవాలో చూద్దామండి. ఈ వడియాల కొలత కోసం ఒక చెంబును తీసుకున్నానండి. ఆ చెంబుతో ఒక చెంబు నూక అయితే 8 చెంబులు నీళ్లు పోసుకోవాలండి. వడియాలు పెట్టడం రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా వచ్చే వడియాలండి ఇవి. చేయడానికి చాలా సులువుగా ఉంటదండి. అలాగే తినడానికి చాలా కమ్మగా కూడా ఉంటాయండి. ఇలా 8 చెంబుల నీళ్లు పోసిన తర్వాత దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ మీద పెట్టిన నీళ్లు మరిగేలోపు మనం దీనిలో కావాల్సినవన్నీ తయారు చేసుకుందామండి. ముందుగా పచ్చిమిరపకాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ చెంబుడు గోధుమ నూక వడియాలకి 15 పచ్చిమిరపకాయలు అయితే పడతాయండి. వీటిని శుభ్రంగా కడుక్కుని మిక్సీ గిన్నెలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తగా పేస్ట్ లా కాకుండా కొద్దిగా బరగ్గా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయిపోయిందండి. వడియాలు కమ్మగా ఉండడం కోసం దీనిలో నువ్వుపప్పు వేస్తున్నానండి. 4 స్పూన్లు నువ్వుపప్పు వేసుకుంటున్నానండి. అలాగే ఒక 4 స్పూన్లు జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. అలాగే ఈ వడియాల్లో సగ్గుబియ్యం వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం వేసుకోవాలంటే ముందుగా నానబెట్టి ఉడకబెట్టుకున్న తర్వాత దీనిలో వేసుకోవాలండి. ఇప్పుడు నీళ్లు మరగడం స్టార్ట్ అయిందండి. మనం ముందుగా తయారు చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేస్తున్నానండి. అలాగే జీలకర్ర కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు నువ్వులు కూడా వేసేస్తున్నానండి. అలాగే సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలండి. ఇవన్నీ వేసుకుని మరుగుతుండగా మనం గోధుమ నూకను వేస్తామండి. మనం ముందుగా కొలత తీసుకున్న చెంబుతో 8 చెంబులు నీళ్లు పోసి మనం మరిగిస్తున్నామండి. అలాగే ఒక చెంబు నీళ్లు ఈ గోధుమ నూకలో వేసి శుభ్రంగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గరిటని తెడ్డు అంటామండి మేము. ఈ తెడ్డుని ఎక్కువ పెద్ద పెద్ద వంటకాల్లో వాడతామండి. ముఖ్యంగా అరిసెలు వండేటప్పుడు వాడతామండి. ఇప్పుడు మనం కలిపిన గోధుమ నూకని దీనిలో వేస్తామండి. వేయగానే అడుగంటిపోద్దండి. అలా అడుగంటకుండా ఉండడం కోసం ఈ తెడ్డుతో కలుపుతూ ఉంటామండి. గోధుమ నూక వేసిన కాడి నుంచి ఇలా తిప్పుతూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుందండి. మనం గోధుమ నూక వేసిన 10 నిమిషాల్లోనే ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయిన తర్వాత బాగా చిక్కబడిపోకుండా దింపేసుకోవాలండి. ఇప్పుడు ఇది ఉడికిపోయిందండి. వడియాలు పెట్టేద్దామండి. ఇప్పుడు ఈ వడియాలు పెట్టడం కోసం ఒక గిన్నె ఒక గరిటె తెచ్చుకుని ఈ పిండి దీనిలో వేసుకుని ఇలా వడియాల కింద పోసేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. అయితే ఎవరికి ఇష్టమైన సైజులో వాళ్ళు వేసుకోవడమేనండి. మేము కొంచెం పెద్ద వడియాలు అయితే ఇష్టపడతామండి, అందుకని చెప్పి కొంచెం పెద్దగా వేసుకుంటున్నామండి. ఇంకా చిన్నగా కూడా వేసుకోవచ్చండి.
వడియాలు పెట్టడం పూర్తయిందండి. ఇవి ఎండిన తర్వాత అప్పుడు వీటిని ఎలా తీసుకోవాలో చూద్దామండి. మనం వడియాలు వేసవకాలంలోనే పెట్టుకుంటాం కాబట్టి ఒక్క రోజులోనే ఎండిపోతాయండి. చూస్తున్నారు ఎలా ఎండిపోయాయో. ఇలా ఎండిపోయిన వడియాల చీరని వెనక్కి తిరిగేసి ఇలా నీళ్లు చిమ్ముకోవాలండి. ఇలా నీళ్లు చిమ్ముకుని ఒక్క నిమిషం ఉంచిన తర్వాత వడియాలు చాలా తేలిగ్గా వచ్చేస్తాయండి. ఇలా అన్ని వడియాలు తీసుకున్న తర్వాత వీటిని మళ్ళీ ఎండబెట్టుకోవాలండి. ఇలా తీసిన వడియాలన్నింటినీ మళ్ళీ ఎండలో పెట్టుకోవాలండి. పెట్టేటప్పుడు మళ్ళీ వడియాన్ని వడియంలాగే ఎండబెట్టుకోవాలండి. ఒక పోగు కింద వేసేస్తే ముడత కింద వచ్చేస్తాయండి. ఇలా ఎండబెట్టిన వడియాలన్నీ సాయంత్రం అయ్యేసరికి గలగలలాడితే ఎండిపోతాయండి.
గాలి తగిలిన డబ్బాలో ఇవి నిల్వ ఉంచుకోవాలండి. అలాగే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని తీసుకుని వేపుకోవచ్చండి.
సంవత్సరం అయినా కానీ వడియాలు పాడవండి. చూస్తున్నారు ఇక్కడ వడియాలు వేపు చెట్టాను, ఎంత క్రిస్పీగా ఉన్నాయో అలాగే చాలా టేస్ట్గా కూడా ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదండి అయితే త్వరగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.